अमर है, अमर है।
अमर है।
చంద్రశేఖరన్న.
अमर है, अमर है।
లాల్ సలాం, లాల్ సలాం.
చంద్రశేఖర్ అన్నకు లాల్ సలాం.
లాల్ సలాం, లాల్ సలాం.
చంద్రశేఖర్ అన్నకు లాల్ సలాం.
అమర్ హై రాయల చంద్రశేఖర్ అన్న.
अमर है, अमर है।
అమర్ హై రాయల చంద్రశేఖర్ అన్న.
अमर है, अमर है।
మిత్రులారా, కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అన్న మొన్న ప్రమాదవశాత్తుగా 16వ తారీఖు నాడు రైలు కింద పడి అన్న చనిపోయారు. తాన దాదాపు 50 సంవత్సరాలుగా ఈ విప్లవోద్యమంలో పనిచేస్తున్నటువంటి కామ్రేడు. ఆయన రైతాంగ సమస్యల మీద, కార్మిక సంఘాల సమస్యల మీద, భూ పోరాట సమస్యల మీద అనేక ఉద్యమాలు చేసినటువంటి నాయకుడు కామ్రేడు చంద్రశేఖర్ అన్న. జీవితాంతం కూడా ఆయన ప్రజల పక్షాన నిలబడి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడినటువంటి విప్లవ నాయకుడు కామ్రేడు. తాడిత పీడిత ప్రజల పక్షాన సమస్యల పరిష్కారం కోసం నిరంతరము ఉద్యమించినటువంటి నాయకుడు కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అన్న. అన్న మన ముందు లేనప్పటికీ అన్న ఆశయము చాలా గొప్పది. అది కష్టజీవుల రాజ్యం, ప్రజారాజ్యం కావాలని చెప్పేసి, ఇది దోపిడీ లేనటువంటి వ్యవస్థ రావాలని చెప్పేసి పోరాడినటువంటి నాయకుడు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరము పోరాడవలసినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా పోరాడినప్పుడే అన్నకు నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళమవుతామని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు భీమ్గల్ మండల కేంద్రంలో అన్నకు నివాళులు అర్పించడం జరిగింది. అమర్ రహే కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ అన్న.
अमर है, अमर है।
అమర్ హై రాయల చంద్రశేఖర్ అన్న.
अमर है, अमर है।